అందరికీ తెలుసు వందే మాతరం. మనం ఈరోజు నిత్య జీవితంలో మనకి ఏ విధంగా ఒక బతకడానికి ఆక్సిజన్ ఎలా పీల్చుకుంటామో ఆనాడు స్వతంత్ర ఉద్యమంలో వందే మాతరం ఆ విధంగా మనందరికీ ప్రేరేపితం చేసినటువంటి ఒక గీతం ఇది. ఎక్కడికి వెళ్ళినా ఆనాడు స్వతంత్రం సాధించడానికి జరిగిన పోరాటంలో మన నినాదాన్ని, మన విధానాన్ని, మన ఆకాంక్షను చెప్పడానికి ఉపయోగించినటువంటి గీతం. ఈ గీతం మీ అందరికి కూడా ఈరోజు ఎందుకు మళ్ళీ సామూహిక ఆలాపన చేస్తున్నామంటే మీ జీవితాల్లో కూడా ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకొని భవిష్యత్తులో ఆ లక్ష్యాన్ని అధిగమించడానికి అంతే కఠోరమైన విధంగా దీక్ష చేయాలి. ఆ పాటలో ఉన్నటువంటి, ఆ గీతంలో ఉన్నటువంటి అర్థము, ఆనాటి ఉద్యమ స్ఫూర్తి, ఇవన్నీ అవగాహన చేసుకొని, అవగతం చేసుకొని జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదగడానికి ఉపయోగపడాలి అనేటువంటి ఆలోచన. అదేవిధంగా చరిత్ర తెలిస్తే ప్రస్తుతం, ప్రస్తుతం మనం ఆచరిస్తే భవిష్యత్తు, మూడు ఎప్పుడు కూడా సైకిల్ లాగా తిరిగే ఈ సందర్భంలో చరిత్రలో ఉండబడేటువంటి ఇటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాల లోపల పాల్పంచుకునేటువంటి అవకాశం మీ అందరికీ దొరికింది. తప్పకుండా మీ అందరికీ ఉజ్వలమైన భవిష్యత్తు ఉండాలని, మీ తల్లిదండ్రుల ఆకాంక్షలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క విద్యా విషయంలో ఇచ్చే ప్రోత్సాహాన్ని స్వీకరించుకొని బాగా ఉన్నత స్థితికి ఎదగాలని ఆకాంక్షిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మీ అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.